ప్రియ JDS మిత్రులారా, ఈ ఛానల్ని ఆదరిస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు. ఈ రోజున ఇజ్రాయేలు యొక్క భ్రష్టత్వం గురించి నేర్చుకుందాం. ప్రవక్త అయిన ఆమోసు గారు క్రీస్తు పూర్వము 800 సంవత్సరాల కాలంలో ఇజ్రాయేలు వారికి ప్రవక్తగా ఉన్నాడు. అతన్ని దేవుడు వాడుకున్నాడు తన ప్రజలకు సందేశం ఇవ్వడానికి. ఇజ్రాయేల్ జాతి రాజకీయంగా, ఆర్థికంగా అభివృద్ధిలో ఉంది. శాంతి, సకల సంపదలు విరాజిల్లుతున్నాయి ఆ దేశంలో. కానీ దేవునికి విధేయత చూపకుండా విగ్రహారాధన, అవినీతి, అన్యాయం, అక్రమం, ఆ సమరయ ప్రాంతం మొత్తం కూడా నిలయమైపోయింది. దేవుని యొక్క తీర్పును ఆమోసు ప్రకటించాడు. వ్రాతపూర్వకంగా దేవుని తీర్పును రాజుకి అందజేశాడు ఆమోసు ప్రవక్త. హెచ్చరించిన ప్రవక్తను పట్టణం నుండి బహిష్కరించారు. ఇంకెప్పుడు కూడా ప్రవచించొద్దు అన్నారు అక్కడి ప్రజలు. వారిని చెరలోనికి దేవుడు తన మాట వినకుంటే చెరలోనికి పంపించేస్తాడని ముందుగానే ప్రకటించాడు ఆమోసు. ప్రకటించినట్టుగానే అష్షూరు వారు వచ్చి చెరగా తీసుకుని వెళ్ళారు ఇజ్రాయేలు వారిని. దేవుడు తన సందేశాన్ని దర్శన రీతిగా ఆమోసుకు తెలియజేసేవాడు. అవి తగిన కాలంలో నెరవేరేవి. భూకంపం వస్తుంది అని ముందే ప్రకటించాడు, వచ్చింది తర్వాత కాలంలో. ఈనాటి విశ్వాసులు కూడా వారిలాగానే నా మాటలు వినకుండా కఠినపరుచుకుంటున్నారు. తస్మాత్ జాగ్రత్త, దేవుని తీర్పు వస్తుంది. నా మాటలను కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇజ్రాయేలు భ్రష్టత్వం చూశారు కదా, దేవుని తీర్పు ఎలా వచ్చింది? ప్రపంచంలోనికి చెల్లా చెదరుగా దేవుడు చెదరగొట్టేశాడు. దేవుని మాట వినకుంటే నీకు కూడా అదే గతి పట్టుద్ది. తగిన కాలంలో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు తన మాట వింటే.